Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందింపచేసేదనని అతనితో చెప్పాను. ఈ మాట దేవుడు అబ్రహాము విషయంలో 99 ఏండ్ల వయసులో నీవు నిందారహితుడవై నా సన్నిధిలో నీవు నడిచినప్పుడు నేను నీతో నిబంధన చేస్తాను, నీవు అత్యధికముగా అభివృద్ధి పొందుతావు అని చెప్పి అబ్రహామును దేవుడు దీవించినట్లుగా ప్రియమైన వారలారా, మిమ్మును కూడా ఈ వాగ్దానం ద్వారా దీవిస్తాడు. ఈ వాగ్దానం మీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఈ దినము వెడ్డింగ్ డే చేసుకుంటున్న వారికి, అలాగే పుట్టినరోజులు చేసుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.